అది పుట్ట 24 2024 మూడు డాక్యుమెంట్లు మాకున్నాయి. అవి పక్కాగా పక్కా రిజిస్టర్, జీపీ గీపీ కాదు.
నా పేరు ఎల్లారెడ్డి. సో మేము వచ్చేసి బుడాయిపల్లె చెరువు దగ్గర ఇక్కడున్న బాధితులందరూ ఫ్లాట్స్ అనేది కొనడం జరిగింది చెరువు దగ్గర.
చించోకు చించోకు చించోకు.
సో ఇక్కడ నుంచి ఇక్కడికి రోడ్డు అనేది డెవలప్మెంట్ అవుతున్న ఈ తరుణంలో సో ఇక్కడ ఉండే ఫ్లాట్స్ అన్నిటినీ ఆక్యుపై చేసి మా అందరికీ దారి లేకుండా మరియు మా భూముల్ని మాపై హక్కు లేకుండా కొద్దిమంది వ్యక్తులు కొన్ని శక్తుల ద్వారా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. సో దీనికి గాను మేము చాలామంది అధికారులని ఆల్రెడీ సంప్రదించడం జరిగింది. అయితే అధికారులు చాలామంది ఏం చెప్తున్నారంటే దీన్ని ఇంత త్వరగా ఈ సమస్య అనేది పరిష్కరించబడదు అనేసి చెప్తున్నారు. కానీ ఈ సమస్య ఈ రోజుకి మొదలై 30 రోజులు దాటింది. మేము చాలామంది అధికారులను ఆల్రెడీ సంప్రదించాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకా చాలామంది రాలేదు, ఎందుకంటే వాళ్ళల్లో 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ కొన్న భూములకి ధర ఫ్యూచర్లో వస్తుందన్న ఆశతో కొన్నవారు. వాళ్ళందరికీ ఈరోజు ఏంటంటే ఆశలన్నీ నిరాశపరుస్తూ కొద్దిమంది వ్యక్తులు దాన్ని కబ్జాకు గురి చేయడం జరిగింది. దాన్ని నేను కబ్జా అని కూడా చెప్పలేను, ఇది ఒక వ్యవస్థ ద్వారా జరిగిన ఒక నిర్లక్ష్యం అని చెప్పాలి.
సర్వే నెంబర్ చెప్పమను. సర్వే నెంబర్.
వ్యవస్థ పైన మాట్లాడేంత వయసు నాకు లేకపోవచ్చు, కానీ ఇక్కడ వ్యవస్థలో తప్పు వల్లే ఇదంతా జరుగుతుంది. ఒక డబల్ రిజిస్ట్రేషన్ జరగడం వల్ల ఇక్కడ సమస్య అనేది చాలా తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయింది. 496-3 అనే ఒక సర్వే నంబర్లో డబల్ రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. అంటే ఇక్కడ నేను కొంచెం ఎక్స్టెండ్ తీసుకుంటాను టైము, సో ఎందుకంటే సమస్యని మీకు పూర్తిగా వివరించడం కోసం మాత్రమే. ఒక తండ్రి కష్టపడి తన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక భూమి కొన్నాడు. ఎప్పుడు 1980 నుంచి ఆ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్స్ అన్నీ జరుగుతున్న సమయం నుంచి
2005.
2005లో తను రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం అనేది జరిగింది. అవన్నీ ఒక ప్రాపర్ లింక్ డాక్యుమెంటేషన్తోనే వస్తున్నటివి. సో 2010లో కొన్న భూమిని ఇప్పుడు 2025 అంటే దరిదాపుల్లో 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని, ఇప్పుడు ఇది వాళ్ళు కొన్న భూమి అనుకోండి, దీని చుట్టూరు గోడ కట్టేసి ఈ భూమి మొత్తం మాది అని చెప్పి కొద్దిమంది వ్యక్తులు కొంత డాక్యుమెంట్ని డబల్ రిజిస్ట్రేషన్లు చేపించి దీన్నంతా ఒక కబ్జా మాదిరి మేము కబ్జా అంటుంటే ఇది కబ్జా కాదా అంటున్నారు కొద్దిమంది అధికారులు. ఎందుకంటే ఇది స్థలము, ఈ స్థలంని కొన్నారు వాళ్ళు అంటున్నారు. మావేమో ఫ్లాట్స్ లోపల ఉండిపోయాయి. సో దీని పరంగా మేము చాలామంది అధికారులను ఆల్రెడీ సంప్రదించాము. మేము ఎవరెవరిని సంప్రదించాము, ఈ 30 రోజులు మేము ఎంత కష్టపడ్డాము, సో అధికారులు మాతో ఏమన్నారు, దీని వరకు మేము వాళ్ళు మాకు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఏంటనేది ప్రతిదీ ఆడియో రికార్డు, వీడియో రికార్డు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ మేము అవి వెంటనే వెంటనే అన్నీ ఒక్కసారిగా రివీల్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే మా సమస్య అనేది ఇక్కడ ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. దయచేసి అందరూ అండర్లైన్ చేసుకోండి. ఇది కేవలము ప్రజల సమస్య, ప్రజల సమస్య తప్ప ఇక్కడ ఈ యొక్క రాజకీయ పార్టీ వచ్చి మీరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మాట్లాడము ఇలా అనేదానికి లేదండి. ఏ రాజకీయ పార్టీ వ్యక్తులైనా సరే మా సమస్యని కన్సిడరేషన్లోకి తీసుకొని అధికారులందరూ మాకు న్యాయం చేయాలని ఇక్కడ ఉన్న సభ్యులు ప్రతి ఒక్కరి మనసులలో ఉంది. 60 సంవత్సరాలకు పైబడిన ముసిన వాళ్ళు 4-5 మంది ఆల్రెడీ బెడ్ పైన పడుకున్నారు. ఈరోజు మా అమ్మ కూడా హార్ట్ బీట్తో అసలు లేవలేని పరిస్థితిలో ఉంది. నేను ఇది చాలా బాధతో, మా అమ్మ గురించే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి వాళ్ళ ఇళ్ల సమస్యలు చాలా ఉధృత స్థాయిలో ఉన్నాయి. దీన్ని అధికారులు చెప్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు మరియు ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, మీ ఆఫీసులకు వచ్చామండి, మీ అధికారులు మాతో సరిగ్గా స్పందించడం లేదు.
చలనా కట్టాం.
ఎంఆర్ఓ గారు మీ దగ్గరకు కూడా మేము వచ్చాము, మీ స్పందన కూడా సరిగ్గా లేదు. మీ అధికారుల దగ్గరికి వెళ్ళాం, మీ కింది స్థాయి అధికారులను కూడా సంప్రదించడం జరిగింది, వాళ్ళు కూడా మాకు సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు. మేము ఇంకా చాలామంది అధికారులను కలిసాము, వాళ్ళు మాతో ఏమన్నారు, సో మేము ఏమేమి యాక్షన్స్ తీసుకోబోతున్నాము అనేది మీకు త్వరలోనే ఇంకా వివరాలు చెప్తాము. అందుకని ఇంకొకటే గుర్తుపెట్టుకోండి, ఈ సమస్యకి ఎవరైతే కారణం అయ్యారో వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాము, అన్నా మేము మీకంటే చాలా బలహీనులం అవ్వచ్చు, కానీ ఒక పద్యం ఉంది చిన్నప్పుడు, బలవంతమైన సర్పం కూడా చలిచీమల చేత చచ్చిపోయిందంట.
ఫ్లాట్ నెంబర్ చెప్పు.
సో మేము అంత తక్కువ అంచనా అయితే వేయకండి మమ్మల్ని. మేమింత ఇక్కడ ఉండే పర్సన్లు ఎవ్వరు కూడా ఆ భూమి పైన హక్కు కోల్పోవడానికి ఇష్టపడడం లేదు. మా భూమి మా హక్కు, మా హక్కు మీరు కల్పించాలనేది మేము ఇక్కడ ఉన్న ప్రతి అధికారుల్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము.
దావా లేకుండా
ఈ విషయాన్ని ఆల్రెడీ ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్స్ ద్వారా నేను ప్రధానమంత్రి గారికి, తర్వాత ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మాధవి మేడంకి అందరికీ కూడా ట్వీట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కానీ మేము ఆ ప్రయత్నం అయితే కొనసాగుతూనే ఉంది. మీరు ఆ వివరాలన్నీ చెప్పచ్చు కదా అని మీరు అందరూ అనుకోవచ్చు. దయచేసి ఇక్కడ ప్రజలందరూ ఒకటే నేను కోరుకుంటున్నాను, త్వరపడి డబ్బులు ఉన్నాయి కదా అని రిజిస్ట్రేషన్లు చేయించుకోకండి. రిజిస్టర్ ఆఫీసులో ఒకటే చెప్తున్నారు, ఎవరు వచ్చినా సరే కొనేవారు అమ్మేవాళ్ళు వస్తే చాలు, మాకు ప్రభుత్వం మా దగ్గర డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్స్ చేయమని చెప్తుంది.
సో మేము రిజిస్ట్రేషన్స్ చేసేస్తాము, మాకు కావాల్సింది ట్యాక్స్ మాత్రమే అని అంటున్నారు. నేనేమంటున్నాను సార్, మీరు డబల్ రిజిస్ట్రేషన్స్ కూడా చేయడానికి ఒప్పుకోమని చెప్తుంది కదా మీకు సిస్టము. ఆ డబల్ రిజిస్ట్రేషన్స్తో పాటు వాళ్లకు విఎల్టీ ట్యాక్స్ని కూడా అప్లై చేయమని చెప్పండి. ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అక్కడే ట్యాక్స్ సిస్టమ్ అనేది ఇమ్మీడియట్గా ఇంప్లిమెంటేషన్ చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది. వెకెట్ ల్యాండ్ ట్యాక్స్ మీరు వేశారనుకోండి, ల్యాండ్ మ్యూటేషన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు. ఒక వ్యక్తి 60 సంవత్సరాలు కష్టపడి మా ఫాదరు రిటైర్ అయ్యారు. ఆయన డబ్బులు మొత్తం డబ్బులు పెట్టి అక్కడ ల్యాండ్ కొన్నారు 2 years back. 60 సంవత్సరాలు వెనక్కి అయితే రావు ఈరోజు. ఈ 60 సంవత్సరాలు ఆయనకు వెనక్కి రావు, ఆయనకు మళ్ళీ కష్టపడేంత డబ్బులు సంపాదించలేరు. మీరేమో సింపుల్గా డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు. మేము పోయి అడుగుతున్నాం, సార్ ఈ రిజిస్ట్రేషన్ బ్లాక్ చేయండి సార్ అంటే మాకు హక్కు లేదండి అంటున్నారు. రిజిస్ట్రేషన్ చేసేది మీరే, మా కష్టాన్ని దోచుకుండేది మీరే. ఎందుకు సార్ ఇండైరెక్ట్గా మా రక్తం తీసుకుంటేది? వచ్చి ఇక్కడే ఉన్నాం అందరం, వచ్చి కోసేసుకొని మా రక్తాన్ని డైరెక్ట్గా తీసేసుకోండి మీరందరూ. ఇంతకంటే ఇంకా బరితెగించి మాట్లాడడం మా ప్రజల వల్ల అయితే కాదు. మేము అధికారులను సంప్రదిస్తున్నాం, సంప్రదించడం లేదు. మాకు కొద్దిమంది అధికారులు పలుకుతున్నారు. ఎవరెవరు పలుకుతున్నారు వాళ్ళ ఆడియో క్లిప్పింగ్స్, వీడియో క్లిప్పింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడే వెంటనే ప్రెస్కి ఇచ్చేసి సార్ మీరు అందరూ స్ప్రెడ్ చేసేయండి సార్ మొత్తం ఈ మ్యాటర్ నన్ను నేను చెప్పను. సో దానికి step by step, stage by stage నేను తీసుకొని రావాలనుకుంటున్నాను. అందరూ మా సమస్యను అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మిగతా వాళ్ళు కూడా సభ్యులు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను. Thank you.
మిత్రులకి నా నమస్కారము. నా పేరు నారాయణ, నేను భాగ్యనగర్ కాలనీలో ఉంటాను. గత 2024లో 7వ నెలలో నేను స్థలం కొనమైంది 10 సెంట్లు. కానీ నాకు బాబు ద్వారా ఈ స్థలంలో కంచి వేస్తానని చెప్పినారు. అసలు కంచి వేసేటప్పుడు రాళ్ళు తోలేటప్పుడు నేను పోయినాను. పోతే మీ స్థలంలోకి రాకుండా మేము దారి మేము కట్టుకుంటామని చెప్పినారు. కట్టుకుంటా కట్టుకుంటా అంటానే ఉండారు, కడతానే ఉండారు. రాళ్ళు తోలి అన్నీ చేసినారు. కడతా అంటే రాము అనే అతను వచ్చి, పాలంపల్లి రాము అనే అతను వచ్చి మేము మీకు మీ మీ ప్లాట్లు రద్దు అయిపోయినాయని చెప్పి బలవంతంగా కట్టినారు. నేను రిమ్స్ పోలీసు వాళ్ళకు నేను తెలియజేయడంగా నా డాక్యుమెంట్లు ఇచ్చినాను. డాక్యుమెంట్లన్నీ ఇస్తే వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్లు కూడా తీసుకొని వచ్చి అసలు కట్టము, అసలు మేము కట్టొద్దని చెప్పి వచ్చినాము. వచ్చేటప్పుడు రాత్రి రాత్రి కట్టేసినారు. మేము పోతే మా మీద వాళ్ళు దౌర్జన్యంగా చేసి అసలు వాళ్ళు ఒక 50 మంది వస్తే వాళ్ళు అంతా బీరు బాటలు మందు బాటలు తీసుకొని రౌడీలు తీసుకొచ్చి చేసి మా పైన దౌర్జన్యం చేసి మీరు మీ దిక్కును కాడ చెప్పుకోపోండి, లేకుంటే మీరు కొలత వేసుకోపోండి, కొలత వేసుకుంటే మేము తీసేస్తామని చెప్పినారు. రిమ్స్ పోలీసు సిఐ గారు కూడా ఆ మాట చెప్పినారు. కానీ దయచేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మీ మీడియా మిత్రుల ద్వారా మేము సర్వేరు కూడా వచ్చినాడు. సర్వేరు కూడా వచ్చి మొన్న మంగళవారం పొద్దు ఇది కొలిసినాడు. కొలిసి ఏం చేసినాడు, మేము మధ్యాహ్నం నుంచి గడపార మీరు రాళ్ళు తెచ్చుకోండి అని చెప్పినాడు. రాళ్ళు తెచ్చుకోని చెప్పేసి ఆయన మళ్ళీ రావడంలే. మళ్ళీ మేము ఆఫీస్ కాడికి పోతే నన్ను ఆ ఏరియా వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళ కాగితాలు తెచ్చిన తర్వాత మీ కాగితాలు అని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యంగా కాగితాలు తెచ్చుకున్నాడు. తీసుకొని ఈ లేఅవుట్లోనే కనీసము 30 మందికి 30 ప్లాట్లకు రోడ్డు లేకుండా చేసినాడు సార్. ఇప్పుడు సుప్రీంకోర్టే చెప్పింది ఖచ్చితంగా దారి కావాలని. మాకు దారి ఉండే దారి కూడా మూసేసినారు. మీరే ఏం చేయండి. కానీ కొంతమంది వ్యక్తులు అయితే మాకు వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళు మేము ఇంకా క్వాలిటీగా కనుక్కొని అందరి పేర్లు కూడా చెప్పాల్సి వస్తుంది. కానీ మాకైతే మటుకు చాలా ద్రోహము. మేము చాలా పేదవాళ్ళము, ఎప్పుడో తీసుకున్నాము, ఏదో ఉంటుందని పిల్లలకు భవిష్యత్తులో ఉంటుందని తీసుకున్నాము. అందరూ వచ్చి దాని మీద కన్నేసి వాళ్ళు 80,000తో కొని ముందుగా అది అమ్మినారు. అది ముందుగా అమ్మి జీపీ అని చెప్పేసి మళ్ళీ 80,000తో కొనేసేదాన్ని. అది వాళ్ళు ఆయన రాఘవ అనే అతని దగ్గర కొన్నారు. వాళ్ళు కొని వాళ్ళు అతని దగ్గర కూడా అనుమతి తీసుకోకుండానే వీళ్ళపాటికి వీళ్ళే రౌండ్ అప్ చేసేసినారు. వాళ్ళు కొనింది 88 సెంట్లు అయితే 2.5 ఎకరా వేసేసినారు, దౌర్జన్యంగా వేసినారు. దౌర్జన్యంగా వేసి ఎవరు మట్టితో ఎవరు స్థలం కాడున్నా కానీ ఎవరు అంటే నేనే అంటారు, ఎవరంటే నేనే అంటారు, ఎవరంటే నేనే అంటారు, నాది అంటారు. ఉండారు అందరూ, పిల్లలందరూ ఉండరు, మాకు చేతుల్లో చెప్తారు. మేము మేము న్యాయం జరిగే కాడికి పోవాలనుకున్నాము, నాయకుల కాడికి. మాకు కూడా ఖచ్చితంగా న్యాయం జరగకుంటే ఇప్పుడు మా ప్లాట్లలో వచ్చి దౌర్జన్యం కట్టి ఈ దారి అనేది పొడుగుతు దారి అనే దారి అనేది మూసేసినారు. మేమేం పిట్టలం కాదు ఎగురుకుంటూ పోయేదానికి. ఖచ్చితంగా మాకు దారి వాళ్ళు గోడ తీసేసి దారి మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. ఈకుంటే కానీ దీన్ని దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము, మేము ఎంతవరకైనా పోయేదానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మాకు కొంతమంది వ్యక్తుల దగ్గర మాకు ఇక్కడ ఉండే అధికారుల దగ్గర మేము పోతాము. మళ్ళీ కూడా ఈసారి రెండో దఫా కూడా అడుగుతాం. ఫస్ట్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయినాము, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము, అంతకాడికి పోతే జరుగుతా జరుగుతా అంటానే ఉంటారు కానీ ఏం చేయలే. వచ్చిన శివకుమార్ ఆయన సర్వేరు శ్రీనివాసరెడ్డి సార్ మహానుభావుడు చెప్పినాడు, పోయి మన వాళ్ళకి ఏమన్నా న్యాయం చేయి వాళ్ళకి చేయన్నాడు. మాట ప్రకారం మంగళవారం టైం ఇచ్చినాడు. మంగళవారం అందరం వచ్చినాము, సూచనాము, అన్ని డాక్యుమెంట్లు తీసుకున్నాను, అన్ని డాక్యుమెంట్లు అన్ని అండర్లైన్ చేసినాడు. చేసిన తర్వాత కొంతమంది అధికారులు నన్ను బెదిరించినారయ్యా, ఏం చేయాలని చెప్పేసి దౌర్జన్యంగా బెదిరించిన అంటున్నాడు. మళ్ళీ ఆ గవర్నమెంట్ అధికారులు కూడా బెదిరిస్తా అంటారు. మమ్మల్ని కూడా నన్ను కూడా అతను ఎవడో ఆయన 25 నెంబర్ ఇన్ఛార్జ్ అంటారు, నన్ను కూడా చంపుతానని ఆయనకు ఈఆర్వా భాస్కర్ చెప్పినాడు. నేను విన్నా. కానీ మా కాడ కూడా అన్ని రికార్డింగ్ ఉన్నాయి, అన్నీ మేము మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ జరుగుతుంది ఖచ్చితంగా.
ఇది మటుకు ఈ పేదవాళ్ళకందరికీ మాకందరికీ న్యాయం జరగకుంటే కన్నా మేము దేనికైనా సిద్ధంగా ఉంటాము, దేనికైనా పోరాడతాము. దయచేసి మీరు మీ స్థలం మీరు ఎంత కొన్నారో మీ స్థలం కాడ మీరు నుంచి మాకు ఖచ్చితంగా మా 30 మందికి 30-40 ప్లాట్లు ఉన్నాయి. ఈ దారి అనేది మాకు రావాలా. ఈ దారి ఖచ్చితంగా మాకు వస్తే మేము దాంట్లో పోతాము. కానీ దారి కాక మళ్ళీ మా సైట్లో వరుసగా ఈ నుంచి 4 అడుగులు 4 అడుగులు వచ్చేసి దారి కూడా కాక 4 అడుగులు 4 అడుగులు కూడా బ్లాక్ చేసేసినారు. కానీ ఈయన బిట్లు వచ్చేసి 7 బిట్లు వచ్చేసి లోపలనే ఉన్నాయంట, అవి ఉన్నాయి. అంత అన్యాయం జరుగుతుంది. ఎవరైనా కానీ స్పందించడం ఖచ్చితంగా నెల అవుతుంది. ఎంతమంది కాడికి పోయినా లబలబ మొత్తుకున్నా కానీ ఎవరు కూడా వినడం లేదు, మాకు పలకడం లేదు. ఖచ్చితంగా మేము మటుకు చర్య తీసుకుంటాము, అధికారుల దగ్గరికి పోతాము, వాళ్ళు మేము చేస్తాము. మాకు ఖచ్చితంగా మీరు చేయాలని నేను కోరుకుంటాను, అంతే.